ఫ్రెండ్స్, ఈరోజు మనం నలుగురు యూట్యూబర్లు, నేను కూడా ఒక యూట్యూబర్నే. ఇటు సేస్ తెలుగు, తర్వాత క్రాంతన్న కుటుంబరావు తాతయ్య గారు సేస్ తెలుగు, క్రాంతన్న ఆదివాసీ జీవన విధానం, మధ్యలో మన కృష్ణన్న, తర్వాత M S news channel B Ramu Palamuru బిడ్డ. ఇక్కడ మీ అందరం కలిపి ఈ ప్రాంతానికి వచ్చి కనుమరుగవుతున్న పోలవరం ప్రాంతంలో ప్రాజెక్టుకి ఏదైతే ఈ ప్రాంతంలో నివసిస్తున్న ఏజెన్సీలో జీవిస్తున్న కొండరెడ్లు, కోయలు మరియు అనేక ఓసీ బీసీ అందరూ కూడా ఈ ప్రాంతంలో నివసించుకుంటూ జీవిస్తున్నారు. కానీ ఈ ప్రాంతంలో కనుమరుగవుతున్న ప్రాంతాన్ని మేము విజిట్ చేసి వారి సాధక బాధలు, వారు పడుతున్న ఇబ్బంది, ప్రభుత్వం ఇవ్వాల్సిన వసతులు ఇవ్వకోకుండా వారిని ఖాళీ చేపిస్తున్నారని మాకు ఈ ప్రాంతంలోని వీట్ చేసి మేము వీడియో చేయాలనుకుంటున్నాం. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేయాలని.
హాయ్ ఫ్రెండ్స్, నేను క్రాంతి, ఆదివాసీ జీవన విధానం. నా ఛానల్ ఆదివాసీ జీవన విధానం. ప్రస్తుతం అంటే ఒక ఐదుగురం యూట్యూబర్స్ అయితే ఇక్కడికి వచ్చాం. ఒకటి న్యూస్ లైఫ్, రెండోది M S C Sage Media Sage Media Palamuru Ramu.
Sage media.
ఇట్లా ఐదుగురం వచ్చినాం. అంటే వేలేరుపాడు మండలం, ఎస్పెషల్లీ వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతం పాపికొండల దాకా ఒకసారి చూద్దామని, తర్వాత అట్లనే రేపొద్దున కనుమరుగైపోయేటువంటి ప్రాంతాలు ఇవన్నీ కూడా ఎంతో చరిత్ర కలిగినటువంటి పర్యాటక ప్రాంతాలు. రేపు పోలవరం పూర్తయితే ఇవన్నీ కూడా క్లోజ్, అంటే జల సమాధి అయ్యేటువంటి గ్రామాలు. దాదాపుగా అంటే గ్రామాలన్నీ కలదప్పే కనపడతా ఉన్నాయి ఇప్పటికే. ఎక్కడికి వచ్చినా కూడా గ్రామాలలో మనుషులు లేరు, స్కూల్స్ అన్నీ మూసి ఉన్నాయి, అంగన్వాడీలు మొత్తం క్లోజ్ చేసి ఉన్నాయి. ఇక అసలు అంటే వాళ్ళు సరుకులు తెచ్చుకోవడానికి కూడా చాలా దూరం పోవాల్సినటువంటి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చాల్సినటువంటి పరిస్థితిని అయితే మనం చూసాం. ఇంకా ఇప్పుడు మేము వచ్చింది అయితే పూర్తిగా వరదల టైం అనమాట. గోదావరి ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉంది. ఈ క్రమంలో మా ప్రయాణం అయితే సాఫీగా జరగలేదు. మన బోళ్ళపల్లి దాకా వచ్చిన తర్వాత గో గోదావరి ఎగపోటేసినటువంటి వాగు అక్కడి నుంచి కొంచెం దూరం పక్క నుంచి రావడం జరిగింది. మళ్ళీ తిరుగు ప్రయాణంలో గోదావరి పెరిగితే మేము ఇటే ఉండాల్సిన పరిస్థితి కూడా వచ్చేలాగా ఉంది. ఈ క్రమంలో ఏదైతే మేము అంటే ఛానల్స్ కోసం అని చెప్పి అంటే ఈ ప్రాంతాలన్నీ చూపించాలా, మీకు మా వ్యూవర్స్ కోసం, మా సబ్స్క్రైబర్ల కోసం, మా వ్యూవర్స్ కోసం చూపించాలనే ఉద్దేశంతో మేమైతే ఐదుగురం ఒక టీమ్గా ప్రయాణం సాగిస్తూ ఉన్నాం. ఈ క్రమంలో మాకు అంటే కట్టుకూరు దాకా వచ్చిన మా పాత మిత్రుడు అంటే బోలాశంకరుడు, మా అప్పారావు అన్న అప్పారావు అన్న ముందే ఒక రోజు ముందే నాకు టచ్లోకి వచ్చిండు. అన్న ఇట్లా వస్తాను అని అంటే రండి వచ్చేయండి, ఇట్లా మీరు కారు మీద అయితే వద్దు, ఇబ్బంది పడతారు, ఇట్లా గోదావరి ఎగపోటు ఉంది కాబట్టి బైకుల మీద రండి, ఒకవేళ బైకులు కూడా మీకు ఇబ్బంది అయితే అక్కడ దాకా వచ్చేసిన తర్వాత నేనే రెండు బైకులు వేసుకొని వచ్చాను మిమ్మల్ని పట్టుకొస్తానని చెప్పి ఆయన చెప్పడం అయితే నాకు కొంచెం చాలా ఆనందాన్ని కలిగించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు మేమైతే లైఫ్లో మర్చిపోలేం. రాగి సంకటి, గోదావరి చేపల పులుసు అసలు అద్భుతం అనమాట. అదిగా మాటల్లో వర్ణించలేం. ఏదైతే కానీ ఈ జల సమాధి కాబోయేటువంటి ప్రాంతాలలోకి వచ్చి ఈ పర్యాటక ప్రాంతాన్ని మరొకసారి మీ ముందు ఉంచుదాం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అసలు అంటే కొంతమంది ఇంకా పునరావాస కేంద్రాలకు పోలేదు, పునరావాస కేంద్రాలకు ఎందుకు పోలేదు, వాళ్ళకున్న సమస్యలు ఏంటి, ఇట్లా రకరకాల మీడియా వచ్చింది కాబట్టి వాళ్ళు వాళ్ళ స్టైల్లో వాళ్ళు వాళ్ళు వీడియోలు తీసుకున్నారు. ఎవరెవరు ఏమేమి చూసి తలుచుకుంటే అదంతా చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మన హనుమంతరావు అన్న అయితే అంటే ఇక్కడ క్యాంపు ఏదైతే నైట్ ఒక దగ్గర హాల్ట్ చేసినామో హాల్ట్ చేసిన దాన్ని అంతా నేను చిత్రిస్తా అన్న అన్నారు. ఏదైతే ఏంది, మా ఛానల్ అందరూ కూడా మంచిగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి మాతోటి మాకు కొంత ఏమంటాం పుషింగ్ ఇవ్వండి, మమ్మల్ని ఆదరించండి. ఇదే, ఇంతకంటే ఎక్కువ మీకు ఏం చెప్పలేము.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము పాలమూరు యూట్యూబ్ ఛానల్. అయితే నేను ఈ ఆంధ్ర ప్రాంతానికి ఫస్ట్ టైం ఇక్కడ రావడం నాకు తెలియదు. అంటే మా మిత్రులు వీళ్ళందరూ చెప్పారు చాలా బాగుంటుంది, అది భవిష్యత్తులో ఆ ప్రాంతాలు మొత్తం కనుమరుగైపోతాయి, అసలు చూడలేం కూడా, ఒకసారి చూస్తే బాగుంటుంది అని చెప్పారు. సరే చూద్దామని వచ్చాను. నాది మహబూబ్ నగర్, అటు నుండి కూడా చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో అని ఒకసారి వచ్చాను. చాలా బాగుంది. మేము ఫస్ట్ రుద్రంకోట వెళ్ళాము, అక్కడ కూడా చాలా బాగుంది. అయితే వీళ్ళు ఏమన్నారంటే నైట్కి ఉందామన్నారు. నైట్కి ఉండడానికి ఎక్కడ నాకు కొద్దిగా మనసులో అనిపించింది, ఈ ఎంతైనా ఇబ్బంది కదా, ఇక్కడ మామూలుగా పునరావాస ప్రాంతాలు వాళ్ళు ఉండడానికే ఇబ్బంది, మనం ఏడ ఉంటామని నేను అనుకున్నా. కానీ ఇక్కడ కటుకూరు ప్రాంతం పక్కనే ఒక విలేజ్కి వచ్చాము. అసలు ఎంత మంచిగా ఉందంటే అదే అనుకున్నాం, అరే ఏంటి మామూలుగా ఎక్కడన్నా లాడ్జ్కి ఎక్కడ పోయినా కానీ ఇంత బాగుండదు కదా, ఇంత మంచిగా సెటర్ ఇచ్చి మరీ ఫుడ్ కూడా పెట్టారు. అయితే ఈ ప్రాంతాల విషయానికి వస్తే అన్ని ప్రాంతాలు కూడా చాలా బాగున్నాయి. అంటే కొన్ని టెంపుల్స్ ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ గోదావరి ప్రాంతం అంతా బాగుంది. భవిష్యత్తులో మాత్రం ఈ ప్రాంతాలు మొత్తం మనం చూడలేము, చుట్టుపక్కల ప్రాంతాలు అది కూడా చాలా బాగుంది. మేము దాదాపు ఐదు మంది యూట్యూబర్స్ వచ్చాము చూడడానికి. రేపు కూడా వీలైతే ఇంకా కొన్ని మంచి బ్యూటిఫుల్ ప్రదేశాలు ఉన్నాయంట, పర్యాటక ప్రదేశాలు కూడా ఉన్నాయంట. పేరంటలపల్లి అది అది నాకు ఎప్పుడు తెలియదు. మామూలుగా యూట్యూబ్ ఛానల్లో అక్కడక్కడ చూశాను వార్తల్లో, చాలా ఫేమస్ అంట ఆ టెంపుల్ కూడా. వీలైతే అక్కడ కూడా వెళ్దామని ప్లాన్ వేస్తున్నాం. అవి కూడా ఈ మా యూట్యూబ్ ఛానల్ అందరి యూట్యూబ్ ఛానల్లో వస్తాయి, చూడండి తప్పకుండా. చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఈ ప్రాంతాలు మాత్రం భవిష్యత్తులో చూడలేం కాబట్టి కనుమరుగయ్యే ప్రాంతాలని మేము మాకు తోచినట్లు పర్ఫెక్ట్గా చూపెడతాం, మీరు కూడా చూడాలని కోరుకుంటున్నాం. Thank you so much.
Hi friends, నేను ఎంఎస్ మేకల సురేష్ యూట్యూబ్ ఛానల్. నేనైతే ఆంధ్ర ప్రాంతం జంగారెడ్డిగూడెం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం మనం ఉన్నది ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కటుకూరు పంచ గ్రామ పంచాయతీలో ఉన్న ఉన్నటువంటి బోరెడ్డిగూడెం. ఇక్కడ ఈరోజు ఐదు మంది యూట్యూబర్స్ అయితే మేము మీట్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలు ఇవన్నీ కూడా మీకు కళ్ళకు కనిపించినట్టు మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే జల సమాధి కాబోతున్న పునరావాస ప్రాంతాలు ఇవి. పర్టికులర్గా రానున్న రోజుల్లో మనం లక్షలు ఖర్చు పెట్టినా మనకు ఇక్కడికి రాలేని పరిస్థితి. ఎందుకంటే పోలవరం పూర్తిగా ప్రాజెక్టు పూర్తి అయిపోతే ఈ యొక్క విలేజ్లు అనేది కనీసం మ్యాప్లో ఇప్పటికే లేవు, అసలు కనుమరుగైపోతాయి, ఇప్పటికే దారులు కూడా లేవు. ఇదంతా కూడా మీకు కళ్ళకు కట్టినట్టు చూపించడం కోసమే మేము ఈరోజు ఇక్కడ బోరెడ్డిగూడెంలో స్టేడియం స్టే చేయడం జరిగింది. మనకి ఇక్కడ అన్నగారు అప్పారావు గారు అని బ్రదర్ ఉన్నారు. ఆయన మాకు ఆతిథ్యం ఇచ్చారు. ఆయన ఇచ్చిన ఆతిథ్యానికి మేమైతే చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా బాగుంది ప్రతిదీ కూడా. ఇక్కడ మేము బయలుదేరిన దగ్గర నుంచి అటు రుద్రంకోట, అలాగే చిగురుమామిడి, ఇప్పుడు ఈ బోరెడ్డిగూడెం ఏరియాలో ఉన్నాము. ఈ నైట్కి ఇక్కడ స్టే చేసి మార్నింగ్ మళ్ళీ ఇంకా మిగతా గ్రామాలు ఉన్నాయి, పేరంటాలపల్లి, అలాగే ఆ గోదావరి అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరించినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు. Thank you.
Friends, మేము ఈరోజు ఈ రాత్రి ఇక్కడ బొర్రెలగూడెంలో మాకు ఆతిథ్యం ఇచ్చిన అప్పారా అన్న మాకు ఆతిథ్యం ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ మంచి విందు కూడా మాకు ఏర్పాటు చేశారు. అది చాలా బాగుంది. ఇక్కడ రాగి సంగటి మరియు చేపల కూర చేశారన్న. మాకు ఈరోజు చాలా మర్చిపోని రోజుగా యూట్యూబ్ ఛానల్ మేము పెట్టినాక ఇంత ఆహ్లాదంగా ఆనందంగా ఈ ఏజెన్సీ ప్రాంతం వేలేరుపాడు మండలం బొర్రేల గుట్ట ప్రాంతంలో మేము ఇక్కడ మేము అందరం వచ్చి ఈరోజు ఇక్కడ నైటు వెయిట్ చేస్తున్నాం. Okay friends, thank you.
Polavaram project నిర్మాణం పూర్తయితే ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణం మొత్తం కనుమరుగైపోతుంది. ఆ ఉద్దేశంతో ఈ పోలవరం నిర్వాసితులు ఆహ్వానం మేరకు మరియు ఈ బ్యూటిఫుల్ లొకేషన్ ప్రజలకు చూపించడం కోసం కొండలు, గుట్టలు, నదులు ఇవన్నీ దాటుకుంటూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని చిత్రీకరిస్తూ ఏలేరుపాడు, రుద్రంకోట, పేరంటాలపల్లి, కటుకూరు, ఈ ఇది రెడ్డిగూడెం అంట, ఇవన్నీ ట్రైబ్స్ ఏరియా మొత్తం ఇంటీరియల్ ఏరియా. ఇవన్నీ ఏంటంటే వీళ్ళంతా నిర్వాసితులకి చల్లవారిగూడెం, జంగారెడ్డిగూడెం ప్రక్కన ఉన్న చల్లవారిగూడెంలో వాళ్ళకి నివాసాలు కట్టించడం ఇవ్వడం జరిగింది. కొంతమంది వెళ్ళిపోయారు అక్కడికి, ఇంకా కొంతమంది అక్కడక్కడ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్యాకేజీలు రాలేదని, మరి మేము ఇచ్చే వరకు మేము వెళ్ళమనేసి ఇక్కడ కూర్చున్నాం. మరి పోలవరం ప్రాజెక్ట్ అనేది అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. అది పూర్తయితే ఇవన్నీ కనుమరుగయ్యే పరిస్థితులు వస్తాయి.